రాజీనామా చేయాలి ముఖ్యమంత్రి వెంటనే. స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు విడుదల చేయని రా- రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి ముఖ్యమంత్రి వెంటనే. స్కాలర్షిప్లు విడుదల చేయాలి ముఖ్యమంత్రి వెంటనే. అదే అంటున్నాం, రాజీనామా చేయాలా? స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు విడుదల చేయాలి ముఖ్యమంత్రి వెంటనే. రాజీనామా చేయాలి ముఖ్యమంత్రి వెంటనే. ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా, ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా, రాజీనామా చేయాలి ముఖ్యమంత్రి వెంటనే. స్కాలర్షిప్.
వామపక్ష విద్యార్థి సంఘాలుగా ఆర్మూర్లోని పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు, కళాశాలలు, స్కూల్స్ అండ్ కాలేజ్ బంద్ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్, ఫీజు రియంబర్ ఫీజు రింబర్స్మెంట్ ఎనిమిది వేల కోట్లు విడుదల చేయాలని మరియు ఎంఈఓ పోస్టులు భర్తీ చేయాలని స్కూల్స్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎంఈఓ పోస్టులు భర్తీ చేయాలని, అదేవిధంగా టీచర్ పోస్టులు భర్- భర్తీ చేయాలని, మన అద్దె అద్దెకున్న భవనాలను సొంత భవనాలు నిర్మించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన ప్రభుత్వ గద్దె దించేంత వరకు పోరాటం చేస్తామని హెచ్చరిస్తున్నాం. ఇరవై మూడు తేదీన విద్యార్థులు, మేధావులు, ప్రైవేట్ స్కూల్ యజమాన్యులు, ప్రైవేట్ స్కూల్ కాలేజ్ యజమాన్యులు విజయవంతం చేయాలని వామపక్ష విద్యార్థి సంఘాలుగా విజ- కోరుకుంటున్నాం. నా పేరు గోపాల్ సింగ్ ఠాకూర్, ఆర్మూర్ డివిజన్ సెక్రటరీ.